Michaung తుఫాన్ రాష్ట్రంలో బీభత్సం సృష్టించింది. రాష్ట్రంలో తీవ్రంగా పంట నష్టం వాటిల్లింది. వరి చేలైతే పూర్తిగా తొంభై శాతం మేర నష్టాన్ని కలిగించాయి. ప్రస్తుతం మనం కృష్ణా జిల్లాలోని Alamuru గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో చూసుకోవచ్చు, పంట కోసిన తర్వాత, వరి కోసిన తర్వాత ఓదులుగా వేశారు. ఈ ఓదులు మొత్తం కూడా నీటిలో మునిగిపోయిన పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఒకసారి నీటిలో ఉన్న నీటిలో మునిగిపోయిన ఏ అయితే ఉన్నాయో మొత్తం వరి కంకులకు సంబంధించిన అన్నీ కూడా గింజలు కూడా అన్నీ మునిగిపోయి ఉన్నాయి. మరో ఒకటి రెండు రోజుల్లో కనుక ఈ నీళ్లు క్లియర్ చేయకపోతే కనుక కంపల్సరిగా వీటికి మొలకలు వచ్చే అవకాశం ఉంటుంది. మొలకలు వస్తే ఇవి పనికిరావంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరోపక్క ఈ పంట ఓదులు మునిగిపోయిన నీటి పోవడానికి కూడా ఇక్కడ అవకాశం లేదంటూ కూడా చెబుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ నీరు కనుక రెండు రోజుల్లో కనుక పోకపోతే వీటికి మొలక మొలకలు రావటము, మొలకలు వచ్చిన తర్వాత కొనుగోలుకు కూడా పనికిరావు. పూర్తి స్థాయిలో పంట నష్టం వాటిల్లుతుందంటూ కూడా రైతులు వాపోతున్న పరిస్థితి ఉంది. మొత్తం మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే విజువల్స్ మనం చూస్తూ ఉన్నామో పూర్తిగా అన్ని ఈ చేను మొత్తం కూడా మొత్తం కోసేసి ఓదల్లా కూడా ఏర్పాటు చేశారు. ఈ వర్షం కనుక రాకపోయి ఉంటే మరో రెండు రోజులు మూడు రోజుల్లో ఈ ఓదలు ఆరిపోయిన తర్వాత ఈ కుప్పలుగా కూడా ఏర్పాటు చేస్తారు. కుప్పలు పెట్టిన తర్వాత వాటిని నూర్చిన తర్వాత వడ్లుగా పూర్తిగా బయటికి తీస్తారు. వాటిని అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది రైతులకి. కానీ ఈ మిచాంగ్ తుఫాను నేపథ్యంలో కూడా దాదాపు రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు నైట్, అంటే నిన్న నైట్ వరకు కూడా భారీ వర్షం కురిసింది. ఈ ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. మనం కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు చూపుదాం, మనం కూడా సుమారు దిగితే ఈ పొలంలోకి దిగితే మోకాళ్ళు పైకి కూడా నీళ్లు వస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ కింద నుంచి చూసుకుంటే మొత్తం వరి మొత్తం కూడా మునిగిపోయి, ఇంకో మొత్తం మునిగిపోయి ఇగో నీళ్ళలో తేలి ఆడుతుంది. ఇగో నీళ్ళలో మొత్తం తేలి ఆడుతున్న దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు. ఇవన్నీ కంకులు మొత్తం కూడా నీళ్ళలో నానిపోతూ ఉన్నాయి. ఇవన్నీ నానిపోయి కూడా మొలకలు వస్తున్న దృశ్యం కూడా మనం చూసుకోవచ్చు. వీటితో పాటు ఇవి కోసిన ఓదల పరిస్థితి ఇలా ఉంటే, కోయకుండా చేను ఏదైతే ముందు కనపడుతుందో ఆ చేను చూసుకుంటే ఆ చేనులో కూడా మొత్తం అంతా కూడా నేలమట్టం అయిపోయింది. ఈ నేలమట్టం అయిపోయి కూడా అవి కూడా నీళ్ళల్లో కూడా మొత్తం అవన్నీ కూడా నీళ్ళల్లో ఉంటున్న దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు. దీని తర్వాత ఏవైతే ఉన్నాయో అవి కూడా అయితే కుప్పలుగా ఏర్పాటు చేస్తారు. ఈ కోసిన తర్వాత ఓదులు ఏవైతే ఉంటాయో ఓదులు ఆరిపోయిన తర్వాత ఓదుల్ని కుప్పలా కూడా వేస్తారు. కుప్పలకు కూడా కొంత డ్యామేజ్ అయినట్టు కూడా చెప్తా ఉన్నారు. అంతేకాకుండా మొత్తం <clears throat> ధాన్యం ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంతమంది కొంతమంది రైతులు అయితే ఈ వీటిని కూడా కాకుండా ధాన్యం కోసిన తర్వాత మిషన్తో కోసిన తర్వాత రోడ్డు మీద ఆరబెట్టుకున్న పరిస్థితి కూడా ఉంది. ఆ రోడ్డు మీద ఆరబెట్టుకున్న పరిస్థితి కూడా ఈ మించాంగ్ తుఫానుకి ద్వారా కూడా <clears throat> ఏదైతే కారణమయ్యి అవి కూడా తడిచిపోయిన దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు. ఏదైతే సంబంధించిన ధాన్యాలు కూడా అవి కూడా రంగు మారిపోయి రైతులకు తీవ్ర నష్టం వాటిల్లని కూడా చెప్పుకోవచ్చు. దాదాపుగా ఎకరానికి నలభై వేల వరకు కూడా పెట్టుబడి పెట్టామంటూ కూడా రైతులు వాపోతూ ఉన్నారు. పూర్తిగా నలభై నలభై వేలు కూడా నష్టం వాటిల్లింది. ప్రభుత్వం తమను ఆదుకోవాలని చెప్పి కూడా రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ మించాంగ్ తుఫానుకు సంబంధించి వరి రైతులైతే పూర్తిగా నష్టపోయారని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సాయితో big TV Vijayawada, మల్లికార్జున.